గాజుల్లంక తెనాలి తిప్పలకట్ట ప్రయాణంలో గాజులంక చేరుకున్నాం. చేరుకున్నాం, ధన్యవాదాలు మీకు. కనపడిందిగా గాజులంక, గాజులంక కనపడిందిగా. జై హనుమాన్. ఇక మెరగ దిగేవాళ్ళ గాజులంక ఇదే రావటం హుషారుగా గాజులంక వచ్చేసాం. తెనాలి తిప్పలకట్ట ప్రయాణంలో గాజులంక చేరుకున్నాం. ఒక్క నిమిషం, కొద్దిగా ముందుకు బాగానే వెళ్ళిపోతారు వాళ్ళు కొద్దిగా. బట్ వెహికల్ అటు వెళ్ళిపోద్ది. ఇక ధన్యవాదాలు. రండి హుషారుగా. రావటాను బాయ్ గాజులంక. గాజులంక అది పని. పని కాసేపు రేవు చూపిద్దాం బాయ్, రేవు చూపిద్దామా, రేవు చూపిద్దామా? అవకాశం రాదు మనకి. గాజులంక వచ్చింది బస్సు, వచ్చిందా? ఆనండి అంటే అది పడవ కనపడుతుంది.
ఏరు తగ్గింది లోనికి వెళ్ళి పొలానికి వెళ్ళి.
చాలే చాలే, మనకి రావద్దు, మనిషి మనిషి రావాలిగా. గాజులంక గ్రామం ఇదే. దిగేవాళ్ళు ఎవరు లేరా? రై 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 ఏరు చూపించాలే, ఏరు చూపించా, ఏరు చూపిస్తే హుషారుగా ఉంటారని. అందరూ ధన్యవాదాలు. ఉండదు ఉన్నట్టే గాజులంకలో.
ఇదే దాంట్లో.